హాయ్ అండి, welcome back to real life stories. A story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, అలాగే ఒక లైక్ కూడా వేసుకోండి. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి రండి. ఏ సీత ఉండొచ్చు కదా, నవ్వుతూ వెనుక నుంచి ఆమె చేతిని పట్టుకున్న మైకేల్ ఎదురుగా ఉన్న రాముని చూసి షాక్ అయ్యాడు. స్టైల్గా కారు దిగి హెయిర్ స్టైల్ని వెనక్కి ఎగరేసుకుని సిగరెట్ దమ్ములాగుతూ ముందుకొచ్చాడు. సీత ముఖం చూస్తే ఆ టైంలో ఎవరికైనా నవ్వు రావాల్సిందే. నిజంగానే భయంతో రామ్ వైపు బిక్కు బిక్కుమని చూస్తూ నుదుటిన చెమట కారుతున్నా పట్టించుకోకుండా ఒక చేత్తో తన చీరని గట్టిగా పట్టుకొని నా తప్పు ఏం లేదన్నట్టు భయంగా చూసింది. కింద నుంచి పై వరకు సీతని స్కాన్ చేస్తున్న రామ్ సీత చేతి దగ్గర తన చూపును ఆపాడు. సీత ఒక్కసారిగా మైకేల్ చేతిని వదిలి ఇద్దరి వైపు చూసింది. ఇద్దరికీ ఇద్దరు ఏమాత్రం తగ్గకుండా యాటిట్యూడ్గానే చూస్తున్నారు. దేవుడా, ఇప్పుడు ఏం జరుగుతుంది అనుకుని రామ్ కేసి చూసి, ఎందుకు సీత? మాట పూర్తి కాలేదు. రామ్ ఒక చూపు చూశాడు. వాళ్ళిద్దరిని గమనించిన మైకేల్, ఎలా ఉన్నావు రామ్? సారీ రాక్షస రామ్, నేను ఎలా ఉంటే నీకెందుకు? ఎంతైనా కట్టుకున్న భార్యను మోసం చేసిన ఏకైక సూపర్ హీరోవి కదా, అందుకే అడిగాను. హీరోయిన్ ప్రేమ దక్కించుకోవటానికి మోసమేంటి? అవసరమైతే ప్రాణాలైనా తీస్తా. మోసం చేయటం హీరోయిజమా? నా పెళ్ళాన్ని మోసం చేస్తాను, ప్రేమిస్తాను, అవసరమైతే ఏదైనా చేసుకుంటా. మధ్యలో నీకేంటి నొప్పి? సూటిగా అడిగాడు రామ్. నొప్పి నాకు కాదు నీకు. నువ్వు చేసిన పనికి ఇప్పుడు అనుభవిస్తున్నావు కదా. అయితే ఏంటి? ఏముంది? ఎలానో సీత నీ సొంతం కాలేదు. అలా అని సీత నీకు చెప్పిందా? లేదంటే మైండ్లో నువ్వు ఫిక్స్ అయ్యావా? సూటిగా అడిగిన రామ్ మాటలకి సీత గొంతు తడారిపోయింది. భయంగా మైకేల్ కేసి చూసింది. అవును ఫిక్స్ అయ్యా. సీత ఒంటరిదైతే కాదుగా. అంతే పొగరుగా అన్న మైకేల్ మాటలకి సీత రామ్ కేసి చూసింది. అవును ఒంటరిది కదా, సీతకెప్పుడు రామ్ తోడుగా ఉంటాడు అంటూ సీతని దగ్గరికి లాక్కొని మనసులో ఉన్న పిచ్చి పిచ్చి ఆలోచనలు వేషాలు పక్కన పెట్టకపోతే మాత్రం ఎదురుగా నిలబడ్డం కాదు.
భూమి మీద లేకుండా చేస్తాను. తప్పు చేసిన వాడు ఇలాంటి భారీ డైలాగ్ చెప్పరేమో. నాకు తెలియక అడుగుతున్నా, నువ్వెందుకు మా భార్యాభర్తల విషయంలో కలగజేసుకుంటున్నావు? ఇలాంటి వాడినా నువ్వు ప్రేమించింది? సూటిగా సీతను చూస్తూ అన్నాడు. సీతకు అసలు మాట రావటం లేదు. ఒకవైపు రామ్, మరోవైపు మైకేల్, ఇద్దరి మధ్యలో నలిగిపోతుంది ఆమె మనసు. చూడు మైకేల్, సంతోషంగా బ్రతకాలనుకుంటే నా కంటపడకు, నా సీతతో మాట్లాడకు. జీవితం మీద ఆశ ఉంటే రామ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేకపోతే ఆ రోజున నువ్వు మొదలుపెట్టిన యుద్ధం ఇప్పుడు నేను మొదలు పెడతాను అని రామ్ కోపంగా అనగానే మైకేల్ అంతే కోపంగా చూశాడు. అవును, మొదలు పెట్టాను. ప్రేమ కోసం మొదలు పెట్టాను. ఇప్పుడు ఆ ప్రేమ కోసమే మళ్ళీ యుద్ధం చేస్తాను. మైకేల్ మాటలు బట్టి రామ్కి పూర్తిగా అర్థమైంది మైకేల్ మనసంతా సీత రూపంతో నిండుందని. చెయ్యి, ఈసారి కొన ఊపిరితో కాదు ప్రాణాలతో కూడా ఉండమని కోపంగా అన్నాడు రామ్. అంత కోపం ఎందుకు రామ్? ప్రతిదీ నువ్వు అనుకున్నట్టు జరగదు. ఇకపై రోజులు మారుతాయి, పరిస్థితులు కూడా మారుతాయి. అవును, కరెక్ట్గా చెప్పావు, అన్నీ మారుతాయి, నాకు అనుకూలంగా మారుతాయి అంటాడు. చూద్దాం నీకు అనుకూలంగా మారుతాయో లేదంటే అన్నీ ఎవరికి అనుకూలంగా మారుతాయో అంటూ మైకేల్ చిరునవ్వు నవ్వగానే రామ్ అలానే చూశాడు. జాగ్రత్త సీత, ఇకపై రోడ్డు మీదకి వచ్చినప్పుడు కాస్త చూసుకున్నాడు. నీకేమైనా అయితే నీ మీద ఆశలు పెట్టుకున్న వారి జీవితం ఏమవ్వాలి? స్వీటీని ఉద్దేశించి అన్నాడు మైకేల్. ఆ మాటకి సీత భయంగా చూసింది. కొంపదీసి స్వీటీ కోసం నిజం చెప్పేస్తాడా ఏంటి అనుకుని మైకేల్ వైపు కోపంగా చూసింది. వెళ్తాను, మళ్ళీ కలుస్తా. నువ్వు మాత్రం నీ జీవితం నాశనం చేసి వాళ్ళకి భయపడి నోరు మూసుకొని ఉండకు. ఇప్పటి వరకు ఒంటరిగా ఎలా ధైర్యంగా బ్రతికావో అలానే బ్రతుకు అంటూ నవ్వుతూ సీత తల నిమిరిపోతుంటే రామ్ వెంటనే మైకేల్ చేతిని పట్టుకుని, సీత నార్మల్ అమ్మాయి కాదు, నా భార్య. ఎన్ని డైలాగ్స్ చెప్పావు? పక్కనోడి పెళ్ళాం మీద చేయి వేయటం తప్పు అని తెలీదా? సీత ఎవరి భార్య? తన మెడలో పసుపు తాడు లేదు కదా. ఆ మాటకి రామ్కి మండింది. పసుపు తాడు లేకపోయినా సీత నా భార్య అన్న సంగతి నీకు తెలీదా? తెలుసు. భార్య అని నువ్వు అనుకుంటున్నావు, రాక్షసుడు అని నేను అనుకుంటున్నా. ఎవరు ఏమనుకున్నా I don't care Ram. నచ్చింది చేస్తాడు, నచ్చకపోతే వదిలేస్తాడు. సేమ్ ఈ మైకేల్ కూడా అంతే, నచ్చిన దానికోసం పోరాడతాడు, అవసరమైతే ప్రాణాలైనా ఇస్తాడని సీతను చూసి అనగానే సీత కోపంగా చూసింది.
నా మీద ఎందుకు అంత కోపం నీకు? నిన్ను నేనేం చేయలేదు కదా, ప్లీజ్ మైకేల్ అంటూ సీత కోపంగా చూసింది. నీకు ఇష్టం లేని పని నేనేం చెయ్యనుమా, కానీ జాగ్రత్త, ఎవరో కోపంగా చూడగానే భయంతో బిగుసుకుపోకు, నీ జీవితం ఏంటన్నది మర్చిపోకు అంటూ సీత తలలు మిరి మైకేల్ అక్కడి నుంచి వెళ్ళగానే సీత వెళ్తున్న మైకేల్ని చూసి పెట్టాల్సింది నిప్పు పెట్టి జాగ్రత్త అంటావేంటి మైకేల్, ఇప్పుడు ఈ రాక్షసుడు ఎలా రియాక్ట్ అవుతాడో అనుకొని అంతలోనే మైకేల్ ఆ మాటలు ఎందుకన్నాడో గుర్తు చేసుకుంది. అవును, మైకేల్ ఏం తప్పుగా అనలేదు, ఎవరికో భయపెట్టవేంటి, నేను ఎటువంటి తప్పు చేయనప్పుడు అనుకొని కోపంగా రామ్ని చూసింది. అప్పటికే రామ్ తన ఆలోచనలతో తను ఉన్నాడు. వదలండి అంటూ తన నడుం దగ్గర ఉన్న రామ్ చేతిని పక్కకు నెడుతుంటే రామ్ మరింతగా సీత దగ్గర తీసుకొని, ఏంటే వాడు మాటలు నీ బ్రెయిన్కి షార్ప్ ఇస్తున్నాయి, చస్తావు నా చేతిలో, అర్థమైందా? ఎందుకు చస్తాను? చచ్చేది నేను కాదు నువ్వు కోపంగా అంది సీత. నేను చస్తే నువ్వెలా బ్రతుకుతావే? చాలా హ్యాపీగా బ్రతుకుతా. అయితే చచ్చిపోనా? చచ్చిపో, ఎవడొద్దన్నాడు? చస్తాను, ఎందుకు చావను? నాతో నిన్ను కూడా తీసుకుపోతా. ఎదుటి వాళ్ళ దగ్గర దౌర్జన్యంగా లాక్కోవటమే కదా నీకు నచ్చిన వచ్చిన విద్య. ఇంతకు మించి ఏం చేయగలవు? అవును కానీ ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు. మైకేల్ నిన్ను లవ్ చేస్తున్నాడు కదా? డైరెక్ట్ పాయింట్కి వచ్చేసాడు రామ్. అవును, లవ్ చేస్తున్నాడు, ఏమాత్రం భయపడకుండా చెప్పింది సీత. అంతే, అరికాల నుంచి సుర్రున మొదలైంది రామ్ కోపం. తను లవ్ చేస్తే నీకెందుకు? వాడెవడో తెలుసా? తెలుసు, అన్నీ తెలుసు, కానీ నీలా పచ్చి మోసగాడైతే కాదు కదా. నిన్ను ఇలా కాదే అంటూ కోపంగా సీత చేతిని పట్టుకుని కారులో పడేసి కార్ స్టార్ట్ చేశాడు. ఏం చేస్తున్నావు? కార్ ఆపు రామ్ అలా అరుస్తూ రామ్ని కొట్టడం మొదలుపెట్టింది. మూసుకొని కుదురుగా కూర్చో, లేదంటే అని రామ్ అనగానే సీత కోపంగా చూసింది. నువ్వు ఎంత కోపంగా చూసినా నేనేం మారను సీత. రామ్ ఎప్పుడూ ఒకేలా ఉంటాడు. ఇందులో అయితే మార్పు లేదు. నేను మారానని అనుకోవటం నీ భ్రమ అంతే. నాకు తెలుసు నువ్వు ఎందుకు మారుతావు. ఏదో ఒకరోజు నా చేతుల్లో చస్తావని కోపంతో పళ్ళు నూరుకుంది. నీ చేతిలో చావటానికి కూడా రెడీ. ఏం చేసుకుంటావో చేసుకో, కానీ ఆ మైకేల్కి నువ్వు దూరంగా ఉండకపోతే మాత్రం నీకు తెలుసుగా ఏం చేస్తానో. ఏం చేస్తావు? ఆ? ఏం చేస్తావు? నీ మాటలకి నీ చూపులకి బెదిరింపులకి భయపడే పాత సీతనైతే కాదు నేను. చూడు, ఎప్పుడైతే నా మెడలో ఉన్న పసుపు తాడు తెచ్చి నీ ముఖాన కొట్టానో అప్పుడే భర్తగా నువ్వు నా జీవితంలో లేవు. ఇప్పుడు కూడా దౌర్జన్యంగా నన్ను బలవంతంగా కారులో పడేశావు. నిజం చెప్పాలంటే నువ్వు హీరోవి కాదు, మనిషివి కూడా కాదు. ప్రతిదీ నీకు నచ్చినట్టు చేయడం. ఆ మాటకొస్తే నీకు ఆ మైకేల్కి చాలా తేడా ఉంది. నీ మీద ఆ మైకేలే నయం. కనీసం ఒక ఆడదానికి ఎలా గౌరవం ఇవ్వాలో, ఎలా విలువ ఇవ్వాలో అన్నీ బాగా తెలుసు అని సీత అనగానే రామ్ ఒక్కసారిగా కారు ఆపాడు. మనుషుల్లాగా కాస్తైనా మానవత్వం ఉండాలి. ఎప్పుడూ దౌర్జన్యం చేయడం కాదు. నీకు మైకేల్ అంటే ఇష్టమా? మెదడులో పుట్టిన అనుమానాన్ని దాచుకోకుండా ఇట్టే అడిగేశాడు మన రామ్. సీత ఒక్కసారిగా రామ్ షర్ట్ కాలర్ పట్టుకుని, నువ్వెవరివి ఆ ప్రశ్న నన్ను అడగటానికి? నా లైఫ్ నా ఇష్టం. నా జీవితం ఏదో నేను చూసుకుంటున్నా. దయచేసి నాకు దూరంగా ఉండు. ఇలానే వెంటపడి బలవంతంగా వేధించావంటే ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నీకొక్కడికే కాదు, నాకు ఉంది. కావాల్సినంత తలపొగరు బలుపు అంటూ రామ్ని వదిలి, నీ రౌడీజం తెలిసే అబార్షన్ చేయించుకున్నా. పుట్టే పిల్లల మీద ప్రేమ కాదు, ఇలానే రౌడీయిజం చేస్తావంటూ కోపంగా కారు దిగి ముందుకు కదిలింది సీత. రామ్ ఏం మాట్లాడలేదు. కోపం రాలేదు కానీ అతని కళ్ళు మాత్రం ఎర్రగా మారిపోయాయి. నీలో మార్పు ఎందుకు వచ్చిందో నాకు బాగా తెలుసు సీత. నువ్వు నన్ను విలన్ రా ఫిక్స్ అయిపోయావు కానీ నీకు తెలియదు కదా మూడు మాటలు. రామ్ చేసే పనులకి నీ మనసు కరుగుతుందని. ఈ మైకేల్ నాతో యుద్ధం మొదలు పెట్టాలని ఫిక్స్ అయ్యాడు. అది కూడా నీకోసం. నిజంగా నవ్వు వస్తుంది నాకు. నీకోసం ప్రాణంగా ప్రేమించే మైకేల్ నా చేతుల్లో చస్తాడు. ఆ విషయం నీకు తెలుసు సీత అనుకుని కంట్లో నుంచి బయటికి ఉరకాలని చూస్తున్న కన్నీటిని ఆపాడు. ఆ రోజు మైకేల్ సీత తీసుకెళ్ళగానే ఇంట్లో జరిగిన రక్తపాతం తలుచుకొని కోపంగా పిడికిలు బిగించాడు. ఎలా మర్చిపోతాను? వాడు చేసిన పనికి నా కన్న తండ్రి నాకు దూరం అయితే వదలను, ఎవరిని వదలను. మాట్లాడితే మోసం చేశానంటున్నావు. నీకు తెలీదే నేను ఎందుకు ఇలా చేశానో. ఈ రామ్ ఎప్పుడు ఏం చేసినా ఒక అర్థం ఉంటుందని నమ్మే నువ్వే ఈ రోజున నువ్వు నన్ను పచ్చి మోసగాడిలా చూస్తున్నావు. నిజంగానే నవ్వొస్తుంది అనుకుని తనలో తానే నవ్వుకొని కారు స్టార్ట్ చేశాడు. ఇంతలో శౌర్య ఫోన్ చేయడంతో, చెప్పు, ఎక్కడా? షూటింగ్కి వెళ్తున్నా. నిజం చెప్పు, ఆ మైకేల్ ఇల్లు ఎక్కడా? ఎందుకు? నాకు వాడి అడ్రస్ కావాలి ఇప్పుడే. రామ్ చెప్పింది చేయి, అడ్రస్ పెట్టు అని ఫోన్ కట్ చేసి కార్ స్టార్ట్ చేసి మైకేల్ రామ్కి welcome చెప్పడానికి రెడీగా ఉంటున్నా అనుకుని కారు వేగం పెంచాడు. ఫోన్ కట్ అవటంతో శౌర్య మైండ్ అంతా పరిపరి విధాలుగా ఆలోచించడం మొదలుపెట్టింది. శౌర్య ఏమైంది? ఏం లేదు అంటూ కార్ కేసు తీసుకొని వెంటనే బయలుదేరాడు. శౌర్య శౌర్య అంటూ అరుస్తూ బయటికి వచ్చిన మాన్వితను చూసి, ఏమైందమ్మా?
మీ నాన్న కంగారుగా ఎక్కడికో వెళ్తున్నారా? నాకు తెలిసి బాబాయ్ ఏదో చేయబోతున్నాడు. అందుకేనేమో. ఏంటి? అవును ఆర్యన్, ప్లీజ్ నువ్వు కూడా వెళ్ళు. బాబాయ్ కోపంలో ఎవరిని లెక్క చేయడు. చూస్తుంటే ఏదో జరుగుతుంది. నాకు భయంగా ఉంది అని మాన్విత అనగానే ఆర్యన్ వెంటనే కార్ కేసు తీసుకొని బయటికి వెళ్ళాడు. అప్పటికే మాన్విత మాటలు విన్న వందన గారు తల పట్టుకుని సోఫాలో కూర్చున్నారు. ఇంకా ఉంది. Thanks for watching.